ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ మంత్రి కేటీఆర్ పై ఈడీ కేసు నమోదు చేసింది. ఫెమా ఉల్లంఘన, మనీ లాండరింగ్ కింద కేసు నమోదు చేశారు. ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా అరవింద్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసింది ఈడీ. కేసులో ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏంటనే దానిపై ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ రేస్ కేసులో కేటీఆర్ కు నేడు ఏసీబీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. కేటీఆర్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఏసీబీ కేసులో హైకోర్టు ఉత్తర్వులతో పది రోజులు ఉపశమనం లభించిన కొన్ని గంటలకే ఈడీ కేసు నమోదు చేయడం సంచలనంగా మారింది. మరి ఈ పది రోజులు ఏం జరగబోతోంది? విచారణకు కోర్టు లైన్ క్లియర్ చేసిన నేపథ్యంలో ఏసీబీ నెక్స్ట్ మూవ్మెంట్ ఎలా ఉండబోతోంది? విచారణకు రమ్మని నోటీసులు ఇస్తుందా? ఇటు ఈడీ కూడా ఏం చేయబోతోందో చూద్దాం.
ఫార్ములా ఈ కార్ రేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈడీ రంగంలో దిగింది. ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఇందులో మనీ లాండరింగ్ వ్యవహారం కూడా దాగి ఉండడంతో కేసు నమోదు చేసింది. ఏసీబీ నుంచి సమాచారం తెప్పించుకున్న ఈడీ అధికారులు ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేశారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం కేసు రిజిస్టర్ చేసినట్లు తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన సమాచారం కోసం తెలంగాణ ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. కేటీఆర్పై నమోదైన కేసు వివరాలివ్వాలని ఈడీ అధికారులను కోరింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారో వివరాలివ్వాలని ఈడీ కోరినట్లు తెలిసింది. దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని ఈడీ అధికారులు కోరారు. అయితే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించిన ట్రాన్సాక్షన్లు జరిగిన తేదీల వివరాలివ్వాలని ఈడీ కోరింది. వీటి ఆధారంగానే మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసింది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఇప్పటికే ఏసీబీ విచారణ స్టార్ట్ చేసింది. ఈ కేసుపై హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం కేటీఆర్ను ఈ నెల ముప్పై వరకు అరెస్టు చేయవద్దని, అయితే దర్యాప్తు చేసుకోవచ్చని సూచించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేస్తూ అప్పటి వరకు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో ఏసీబీతో పాటు ఈడీ దర్యాప్తు ఇప్పుడు కీలకంగా మారింది. ఈ నెల ముప్పై వరకు ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అన్న ఉత్కంఠ నెలకొంది. త్వరలోనే ఏసీబీ ఈ కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్, ఏ టూగా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్డీఎఫ్ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు నోటీసులు జారీ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు ఈ కేసులో తన వర్షన్ను కేటీఆర్ బలంగా వినిపిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో అరపైసా కూడా అవినీతి జరగలేదని కేటీఆర్ అంటున్నారు. కోర్టులోనూ ఇదే వాదన వినిపించారు. నోటీసులిచ్చి విచారణకు పిలిచినా ఈ వాదననే వినిపించనున్నారు కేటీఆర్. అటు ఈడీ ఇటు ఏసీబీ ఎంక్వైరీతో రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోన్న ఈ కేసులో ఈ నెల ముప్పై వరకు ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.